మాచర్ల పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం తాత్కాలిక నూతన కమిటీ సభ్యుల బాధ్యతల స్వీకారోత్సవం దేవాలయ ఆవరణలో శనివారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ సూర్య యలమందతో పాటు సభ్యులంతా చెన్నకేశవ స్వామి వారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కళ్యాణ మండపంలో నిర్వహించిన బాధ్యతల స్వీకార కార్యక్రమానికి ఆలయ ఈవో పి కృష్ణంరాజు హాజరై సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. వైస్ చైర్మన్ నెల్లూరి మంగమ్మ, మాజీ MLA Kurri Punnareddy, doctor Parvathaiah, Yaganti Mallikarjunarao, Punisetti Venkateswarlu, TDP పట్టణ అధ్యక్షులు షేక్ మదార్ సాహెబ్ తదితరులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొమ్మారెడ్డి చలమారెడ్డి మాట్లాడుతూ ఎంతో ప్రసిద్ధిగాంచిన మాచర్ల శ్రీలక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నూతన కమిటీ సభ్యులపై ఉందన్నారు.
ఓకే ఓకే ఓకే. భక్త మహాశయాలకి విజ్ఞప్తి, గౌరవనీయులు కమిషనర్ గారి ఉత్తర్వుల ప్రకారం
చైర్మన్ సూర్య యలమంద మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలను కమిటీ సభ్యుల సహకారంతో ఘనంగా నిర్వహించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
సూరి యలమంద గారి ఆధ్వర్యంలో భక్తజన కమిటీ ఏర్పాటు చేయబడినది.
ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీదేవి.
ఈ బ్రహ్మోత్సవాలు ఈ కమిటీ సహకారంతో దిగ్విజయంగా జరుగుతాయని మేము ఆశిస్తున్నాము. నా తరపున భక్తజన కమిటీ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాళ్ళు తమ కార్యక్రమాలని దిగ్విజయంగా చేయగలరని, బ్రహ్మోత్సవాలు ఘనంగా చేయగలుగుతారని వారి సహకారంతో నేను ఆశిస్తున్నాను. మరొకసారి పెద్దలకి, ఆ కమిటీ వారికి.
చైర్మన్ కమిటీకి భక్తజన కమిటీగా మనం గౌరవనీయులు సూర్య ఎల్లమంద గారిని, అట్లానే గోనుగుంట రామ్మూర్తి గారిని, అట్లానే చింతలపూడి వెంకటేశ్వర రెడ్డి గారిని, కన్యా పుష్పవతి గారిని, దేవరశెట్టి బ్రహ్మ, వేముల దుర్గా ప్రసాద్, బొత్సు శ్రీనివాసరావు గారు, కొత్తమా చెన్నకేశ్వరరావు గారు, గోనుగుంట్ల వెంకట కళ్యాణి గారు, వీళ్ళందరూ 9 మందిని కూడా చెన్నకేశవ స్వామి కార్యక్రమాలకి వీళ్ళని కమిటీగా నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వారి ఆధ్వర్యంలో ఈ బ్రహ్మోత్సవాలు పూర్తి స్థాయిలో విజయవంతం కావాలని, అట్లానే ఈ యొక్క లక్ష్మీ చెన్నకేశవ కళ్యాణోత్సవం సందర్భంగా మన మాచర్ల నియోజకవర్గం ప్రజలకు రైతులకు, అన్ని వర్గాల వారికి, వ్యాపార సంస్థలు అందరూ కూడా విజయోత్సవంతో పాల్గొని వారి ఆయుర ఆరోగ్యాలతోటి ధనధాన్య.
నేను అధ్యక్షుడిగా ఎన్నిక కావటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషంలో నేను ఇమీడియట్గా నాకు ప్రమాణ స్వీకార టయానికి టైం లేకపోవడంలో కొంతమందినే పిలవగలిగాను, కొంత పొరపాటు జరిగి ఉండవచ్చు. అయితే ముఖ్యంగా ఈ చెన్నకేశవ స్వామి ట్రస్టు ఈ గుడి సందర్భంగా నేను ప్రెసిడెంట్ అయిన సందర్భంగా ఈ గుడికి అన్ని విధాలా నాకు తెలిసినంత వరకు అభివృద్ధి పనులు చేసి, అంటే అభివృద్ధి పనులు అంటే ప్రస్తుతం నాకు ఏమేమి చేయాల్సింది నా మనసులో లేదు. తర్వాత మా ముందు వాళ్ళని కనుక్కొని ఏమేమి ఉన్నాయో నా పరిధిలో నాకు సాధ్యమైనంత వరకు మా కమిటీ మెంబర్స్ సహకారంతో కూడా అందరినీ కలుపుకొని అభివృద్ధి పనులు చేస్తూ ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి.
చేస్తాం. నెక్స్ట్ రామూర్తి గారికి. రామూర్తి నీ పని చేస్తా ఉంటాను.
నీ పని.
సార్ ఇటు చూడండి వదిన, ఒక నిమిషం ఇటు చూడండి వదిన.
చెప్పు.
అందరూ అటు ఉండండి.